Hi guys, welcome to Srimahima collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన 2 డేస్ అయితే నేను కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తానని చెప్పాను కదా. క్లియరెన్స్ సేల్ అనేది కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, only single pieces, double pieces అలా ఉన్నాయి. ఏంటంటే నేను క్లియర్ చేసేసుకుని అప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్ అనేది వెళ్తాను అనమాట. దానివల్ల మన ఛానల్లో క్లియరెన్స్ సేల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ గా వస్తాయి. సో ఒక్కొక్కటి కూడా నేను మీకు చూపించేస్తాను. ఇవి ఏంటి అంటే ఒక్కొక్కటి single single double double pieces ఉన్నాయి అనమాట. ఓకే, కొంచెం ఇవి క్లియర్ చేసేద్దామన్న ఉద్దేశంతో మనం చేస్తూ ఉంటాము. మళ్ళీ రీస్టాక్ అవుతూ ఉంటాయి, అవి మళ్ళీ అయిపోతూ ఉంటాయి. వాటిలో కొన్ని మిగిలితే మళ్ళీ అవి క్లియరెన్స్ సేల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే మనకి ఫస్ట్ మంగళగిరి కాటన్స్ అండి, ఇవి క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. సో ఇవి అయితే ఇంతవరకు ఈ 2 పీసెసే ఉన్నాయండి. నేను ఈ వీడియోలో ఏ అయితే చూపిస్తున్నానో అవి మాత్రమే ఉన్నాయి. స్క్రీన్ షాట్ అయితే క్లియర్ గా తీసుకోండి. ఓకే, 80 థ్రెడ్ కౌంట్ మీ చాలా మంది తీసుకున్నారండి శారీస్ అయితే మాత్రం. చాలా అంటే చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. అసలు ఇలా చూడడమే ఆఫ్లైన్ పీపుల్స్ వచ్చినా కూడా వాళ్ళ కన్ను మెయిన్ వీటి మీద పడిపోయి ఇవి చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇవే తీసేసుకున్నారు. ఒక్కొక్కరు 2 2 పీసెస్ అలా తీసేసుకున్నారండి. ఓన్లీ 2 కలర్స్ మిగిలినాయి. ఇవి అయితే క్లియరెన్స్ సేల్ లో కూడా కాస్ట్ తగ్గదు. ఓన్లీ ఎందుకంటే వీటి మీద మనం చాలా అంటే చాలా స్మాల్ మార్జిన్ తో సేల్ చేశాను. 750 అండి. ఓకేనా, 750, 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. క్లియరెన్స్ సేల్ లో మీకు ఏ శారీ చూపించినా సరే 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. 2 శారీస్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ మంగళగిరి కాటన్స్ అయితే మాత్రం ప్రైస్ అయితే ఇంకంతకంటే తగ్గేది ఏమి లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అన్ని కూడా ఫోల్డింగ్స్ మీద చూపిస్తాను. ఓకే, ఇదిగో చూడండి, ఇవైతే మనం ప్యూర్ టిష్యూస్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి శారీస్ వచ్చేసి. లైక్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు, ఓకేనా. ఆర్డర్ పెట్టుకుంటున్న వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు స్క్రీన్ షాట్ పెడతారు కదా, అందులో నాకు అర్థమవుతుంది. లైక్ అయితే చేయట్లేదు, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుంటున్నారు, రివ్యూస్ ఇస్తున్నారు, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇట్లా ఉంటుందండి బటన్ వచ్చేసి, ఇట్లా తమ్ అనేది ఇట్లా ఉంటుంది. ఆ బటన్ అనేది ఒకసారి క్లిక్ చేయండి, మీకు లైక్ అనేది పడుతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ప్యూర్ టిష్యూ శారీ అండి. ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హెవీ హెవీ పళ్ళు వస్తుంది. ఈ శారీస్ మనం బయట తీసుకోవాలి అంటే కనుక షోరూమ్స్ లో బొమ్మ కట్టి చక్కగా నీట్ గా చూపిస్తే లైటింగ్స్ లో పెట్టి మినిమం 2000 అట్లా సేల్ చేస్తారండి. కానీ మనం ఏంటి అంటే మనకి అంత లైటింగ్ ఎఫెక్ట్స్ ఏం ఉండవు. ఉన్న ఒక వన్ బల్బ్ తోనే, ఒక బల్బ్ తోనే నేను తీస్తాను. ఇది వచ్చేసి మనకి blouse piece. Okay, gold zari and thread weaving కూడా ఉందండి. చాలా బాగుంటుంది. హెవీ పళ్ళు వస్తుంది మీకు. వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి, ఈ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చక్క పెళ్లిళ్ళ సీజన్ కూడా చక్కగా కట్టుకోవచ్చు. నైట్ టైం తీసుకుంటే కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. క్లియరెన్స్ సేల్ వస్తుంది. ఓన్లీ 699 అండి. 950 అమ్మిన శారీ ఓన్లీ 699 అండి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్ గా తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులోనే ఇంకో సారీ, ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టు అండి, మంగళగిరి ప్లెయిన్ అన్నమాట. ఇవి చాలా మంది తీసుకున్న శారీస్. ఓన్లీ ఇది ఎక్కడో మనకి మిగిలిపోయింది శారీ. ఇది కూడా మనకు వచ్చేసి 899, సారీ ఒక నిమిషం, ఇది వచ్చేసి మనం 899 సేల్ చేసామండి. శారీస్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, చాలా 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 బాగుంది. చక్కగా రేడియం ఎల్లో, లెమన్ ఎల్లో అంటారు వీటిని. కలర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం చాలా అఫీషియల్ గా ఉంటుంది. ఓన్లీ 850 అండి, ఓకేనా. ఓన్లీ సింగిల్ పీస్ ఉండడం వల్ల జస్ట్ 50 రూపీస్ అనేది మీకు తగ్గుతుంది ఈ సేల్ లో మాత్రం, ఓకేనా. ఇది కూడా మనకి ఈ రోజు వరకే నేను పెడతానండి. ఒకవేళ మిగిలితే మళ్ళీ మాకు రీస్టాక్ అవుతే మళ్ళీ రీస్టాక్ లో నేను పెట్టేసుకోవచ్చు చక్కగా. అంత బాగున్నాయి శారీస్ మాత్రం. ఓకే, ఓన్లీ 850 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి టిష్యూలోనే ఇంకో పీస్ ఒకటి ఉందండి. ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, డార్క్ గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం సూపర్ గా ఉంటుంది మాత్రం. సూపర్ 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 అంటే సూపర్ అనమాట. చాలా బాగుంది. ఇవైతే బాగా సేల్ అవుతున్నాయండి మన దగ్గర వచ్చేసి. రెడ్ కలర్ బార్డర్ వస్తుంది మనకి అండ్ హెవీ పళ్ళు వస్తుంది చూడండి, హెవీ పళ్ళు వస్తుంది ఇలా. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కూడా మనకి చాలా నీట్ గా చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. అంతా కూడా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. మనకి ఏదో కట్టుకుంటే ఇరిటేషన్ కింద అలా ఏం ఉండదు, చక్కగా నీట్ గా ఉంటుంది. అండ్ టిష్యూ అంటే మీకు ఒక నిమిషం చూపిస్తానండి. టిష్యూ అంటే ఎలా ఉంటుందని కొంతమంది అభిప్రాయపడతా ఉంటారు, నేను ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను. ట్రాన్స్పరెన్సీ అయితే ఏమీ లేదు, అలాగని మీకు ఇలా ఏమంటారు స్టిఫ్నెస్ అనేది కూడా అంతగా ఏమీ లేదు. ఓకే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఎవరైనా చక్కగా కట్టుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 699. ఓకే, ఓన్లీ 699 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ చందేరి కాటన్స్ అండి. ఇవైతే మనకి చాలా మెత్తగా ఉంటాయి శారీస్ వచ్చేసి మనకి. ఓన్లీ ఉన్న పీసెస్ మాత్రం చూపిస్తున్నాను. ఓకే, ఇవి వచ్చేసి మనం 599 సేల్ చేసాము. 550, 599 అలా సేల్ చేసామండి. శారీస్ వచ్చేసి 550, 599 సేల్ చేసాము. స్క్రీన్ షాట్ అయితే మనం క్లియర్ గా పెట్టండి. ఓకే, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇదండి. జస్ట్ 499 పడుతుంది. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది ఈ రోజు మాత్రమే. మళ్ళీ రేపు వీడియో చూసి ఫ్రీ షిప్పింగ్ ఇమ్మంటే మాత్రం నేను ఇవ్వను. 2 శారీస్ మీరు బుక్ చేసుకున్నా, 3 శారీస్ బుక్ చేసుకున్నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది రేపు అయితే మాత్రం. ఈ రోజు ఈవినింగ్ వరకు నేను ఛాన్స్ ఇస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్న ఎవరైనా సరే 2 శారీస్ పిక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. అదర్వైజ్ షిప్పింగ్ అనేది పడుతుంది. ఓకేనా. శారీస్ వచ్చేసి మనకి అన్ని ఆఫీస్ వేర్ శారీస్ అండి. మనం చాలా చాలా బాగుంటాయి శారీస్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా బాగుంటాయండి. ఓన్లీ 499 మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది పర్పుల్ కి పింక్ కలర్ బార్డర్ అనేది, ఆనియన్ పింక్ బార్డర్ అనేది వస్తుంది. ఓకే, బార్డర్ ఏదైతే వచ్చిందో మనకి పళ్ళు బ్లౌజ్ అవే వస్తాయండి. ఓకేనా? 499 rupees, any two sarees free shipping అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో కలర్ చూపిస్తాను. ఇది గ్రీన్ వచ్చేసి, సారీ కలర్ చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో, బాగా కనిపిస్తుందో కలర్ ఉన్నది ఉన్నట్టు కనిపిస్తుందో. ఓకే, సేమ్ కలర్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకు వస్తాయి. చూసారా, బార్డర్ అయితే ఏదైతే వచ్చిందో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఓన్లీ 499 అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సాటిన్ క్రేప్స్ అనమాట. మంచి ఆఫీస్ వేరు, చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి మనకి. ఇవి కూడా నేను క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నాను. శారీస్ వచ్చేసి సాటిన్ క్రేపు. ఇవి మనం సేల్ చేసింది ఏంటంటే 850 అలా సేల్ చేసామండి శారీస్ వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి మనకి సాటిన్ క్రేప్ అనమాట. మనకి జారిపోయే తత్వం ఏం ఉండదండి, కట్టుకుంటే మాత్రం చక్కగా ఒంటికి హత్తుకొని ఉండే క్వాలిటీ, మంచి బ్రాండెడ్ అనమాట. జారిపోయే తత్వం, కట్టుకుంటే జారిపోయే తత్వం అట్లా ఏముండదు, క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి 850 అలా సేల్ చేసిన శారీస్ అండి. ఓన్లీ 699. ఓకే, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి మనకి అందులోనే శారీస్ వచ్చేసి మనకి అన్ని ఆఫీస్ వేర్ అండి. ముందే చెప్తున్నాను, ఈ శారీస్ వరకు వచ్చేసి స్మాల్ డ్యామేజెస్ వస్తాయండి. ఎక్కడంటే ఇలా అడ్జస్ట్ లోనమాట, అడ్జస్ట్మెంట్ లో వస్తాయి, ఇలా ఎడ్జ్ లో వస్తాయి అనమాట. స్మాల్ డ్యామేజెస్ అనమాట. కానీ శారీలు ఎక్కడ రాదు, మీకు అయితే కనిపించదు, శారీ డ్యామేజ్ కూడా మీకు కనిపించదు. ఓకే, శారీస్ వచ్చేసి మనకి ఇది ఒక నిమిషం. ఓకే, శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఈ కలర్ వచ్చేసి మనకి కొంచెం డల్ గా కనిపిస్తుంది మీకు, బయట అయితే కట్టుకుంటే బాగుంటుంది శారీస్ వచ్చేసి. సారీ, ఇదైతే డ్యామేజ్, ఇదిగోండి, ఇదైతే కొంచెం పెద్దగానే వచ్చింది డ్యామేజ్. ఓకే, ఇది వచ్చేసి మనకి మామూలుగా మనం ఎట్లా ఉంది, పళ్ళులో వచ్చిందండి, పళ్ళులో వచ్చింది డ్యామేజ్ వచ్చేసి. క్లియర్ గా చూడండి, నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఈ శారీ ప్రైస్ అయితే మనకి తగ్గుతుంది, ఓన్లీ 599కి అయితే ఇస్తానండి శారీ వచ్చేసి. ఓకేనా, పళ్ళులో వచ్చింది. అక్కడ కట్ చేసైనా మీరు చక్కగా మీరు షార్ట్ పళ్ళులో అయినా వాడేసుకోవచ్చు. ఓన్లీ 599 అండి. ఎందుకంటే ఇవి మనకి పడ్డ ప్రైస్ కంటే పడ్డ ప్రైస్కే పెడుతున్నాను శారీస్ వచ్చేసి. కానీ ఈ శారీ పడ్డ ప్రైస్ కంటే కూడా నేను తగ్గించేసాను, ఎందుకంటే డ్యామేజ్ వచ్చింది. మరీ డ్యామేజ్ వచ్చింది మనం లాభానికి అమ్మడం కరెక్ట్ కాదు కదా, అలా ఆ నష్టం ఏదో నేనే భరించుకోవాలి. సో ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుందండి, మెటీరియల్ కూడాను సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా మనకు వచ్చేసి ఓన్లీ 699 అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఎడ్జ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఓకేనా, ఓన్లీ 699 రూపీస్ అండి. చక్కగా మనకి సూపర్ అంటే సూపర్ ప్రైజెస్ లో వస్తున్నాయి branded saris, high quality branded అనమాట. చాలా బాగుంది శారీస్ వచ్చేసి మనకి. ఇదిగో ఇది ఒకటి, ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ ఉందండి. ఇవి ఒకటి శారీస్ వచ్చేసి బ్రాసో అనమాట. రోలింగ్ జార్జెట్ మీద మంచి క్వాలిటీ బ్రాసో వస్తుంది, పిచ్చి బ్రాసో అయితే కాదండి. ఓకే, ఇవి కొనాలి అంటే మనం 2000 అట్లా పడుతుంది. ఈ బ్రాసో శారీస్ వచ్చేసి మనకి మినిమం 1500 నుంచి అబౌవ్ ఉంటుంది. కానీ మన దగ్గర ఏంటి అంటే ఇప్పుడు వచ్చేసి మనకి ఓన్లీ 599 అండి. ఓకే, ఎక్కడో స్మాల్ మిస్టేక్స్ కానీ ఎక్కడా లేవు, ఉంటే కనుక నేను ముందుగానే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి కలరు యాపిల్ గ్రీన్ అనమాట. ఇది ఒకటి బ్రాసో ఓన్లీ 599. నెక్స్ట్ వచ్చేసి సాటిన్ క్రేప్ లోనే ఇది ఒకటి అండి, మంచి ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది యాపిల్ గ్రీన్ లో. పళ్ళు వచ్చేసి మనకి ఎడ్జ్ వస్తుంది, ఎడ్జ్ అనేది వస్తుంది చెప్పాను కదా. ఒక నిమిషం, పళ్ళు వచ్చేసి మనకి ఎలా వస్తుందండి, ఎడ్జ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కట్టుకుంటే మాత్రం చాలా బాగుందండి, మంచి రోజెస్ ఫ్లోరల్ డిజైన్ కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ ఇట్లా కాంట్రాస్ట్ లో వేసుకోండి, కానీ కాఫీ కలర్ కానీ ఇట్లా కాంట్రాస్ట్ లో వేసుకోండి, సూపర్ గా ఉంటుంది. పింక్ కలర్ కానీ కాంట్రాస్ట్ లో వేసుకోండి. చక్క వేరే బ్లౌజ్ తీసుకుని, అంత తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి చక్క మీరు వేరే బ్లౌజ్ వేసేసుకున్న లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి కలెక్షన్ వచ్చేసి. ఇంకొక శారీ ఉంది పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి మంగళగిరి ప్లెయిన్ అండి. మంగళగిరి ప్లెయిన్ లోని ఇదో కలర్ ఉంది. ఓకే, ఓన్లీ 850 రూపీస్ అండి. 899 సేల్ చేసాము, ఓన్లీ 850 రూపీస్. ఇదండి మన కలెక్షన్ వచ్చేసి. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్ లో నడవాలి. ఓకే, మళ్ళీ ఒక మంచి కలెక్షన్ తో, మళ్ళీ కొత్త కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎందుకంటే వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయండి. సో కన్నేసి ఉంచండి ఛానల్ మీద. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానో నాకే తెలియట్లేదు, ఎందుకంటే కొంచెం బిజీ అయిపోతున్నాను అనమాట, దాని వలన. సో కొంచెం వీడియోస్ అనేవి లేట్ అవుతాయి. జ్యువెలరీ కూడా పెడుతున్నాను, షార్ట్స్ లో పెడుతున్నానండి జ్యువెలరీస్ అయితే మాత్రము. అవి కూడా మనం సేల్ చేస్తూ ఉంటాము. ఎవరికైనా కావాలి అంటే గనక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేసుకుని అడ్రస్ అనేది క్లియర్ గా మెన్షన్ చేయండి. ఒకటి పెట్టి ఒకటి పెట్టకుండా ఉంటే అడ్రస్ క్లియర్ గా లేకపోతే మాత్రం మళ్ళీ మీకు డిస్పాచెస్ లేట్ అయిపోతాయి. ఓకేనా? ఇదండి మన కలెక్షన్ వచ్చేసి. మళ్ళీ ఒక మంచి కలెక్షన్ తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Please like, share and subscribe.